ఈరోజు మనం వినబోయే కథ చాలా సున్నితమైనది, మనసును హత్తుకునేది. ఆకాంక్ష అనే ఒక అమ్మాయి కథ ఇది. చెప్పకుండానే చేసిన ఒక ప్రేమ త్యాగం గురించిన కథ. అసలొక ప్రశ్న, ప్రేమ అనే పదం ఒక్కసారి కూడా వాడకుండా ఒక ప్రేమ కథ ఉండగలదా? ఏమో, ఈ ప్రశ్నతోనే మన కథలోకి వెళ్దాం రండి. మన కథలో మొదటి భాగం ఆకాంక్ష అనే అమ్మాయి గురించి. మన కథానాయిక పేరే ఆకాంక్ష. చూడ్డానికి ఆధునిక యువతే, కాని ఆమె మనసు మాత్రం చాలా సాంప్రదాయబద్ధమైనది. అసలు ఈ ఆకాంక్ష ఎలాంటమ్మాయంటే చాలా ప్రేమగా, అందరి పట్ల శ్రద్ధగా ఉంటుంది. చూట్టానికి కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. తన ఆలోచనా విధానం కొంచెం పాతకాలం నాటిది, అంటే ఒక నైంటీల నాటి అమ్మాయిలాగా అనమాట. తన మధ్యతరగతి కుటుంబానికి, ఆ విలువలకి చాలా ప్రాధాన్యత ఇస్తుంది. కలలు పెద్దవే అయినా తనకు దొరికిన స్వేచ్ఛను ఎప్పుడూ జాగ్రత్తగానే వాడుకునేది. అందుకేనేమో తన కెరియర్ మొదలుపెట్టేదాకా ఎవ్వరితోనూ ప్రేమలో పడలేదు. కాలేజీ అయిపోయింది. తనకు ఒక మంచి కంపెనీలో ఉద్యోగం కూడా వచ్చింది. ఇక అక్కడే తన జీవితాన్ని మార్చే ఒక వ్యక్తి పరిచయమయ్యాడు. ఒక సహోద్యోగి, చాలా ప్రశాంతమైనవాడు, అందరినీ అర్థం చేసుకునే గుణమున్న వ్యక్తి. ఇక్కడే వాళ్ల కథకు బీజం పడింది. ఇక కథలో రెండో భాగం నిశ్శబ్ద బంధం. పేర్లోనే ఉంది గదా, మూడు సంవత్సరాల పాటు మనసులో ఉన్న భావాలు బయటకు రాలేదు. మరి ఈ నిశ్శబ్దం ఎలా సాగిందో చూద్దాం. మొదటి ఏడాది వాళ్ళిద్దరూ మంచి స్నేహితులయ్యారు. ఆఫీస్ పనుల్లో ఒకరికొకరు సాయం చేసుకుంటూ దగ్గరయ్యారు. ఇక రెండో ఏడాదొచ్చేసరికి అతనికి ఆమె అంటే ఇష్టం మొదలైంది. చాలా ఇష్టం. కాని ఆ మాట ఎప్పుడూ బయటకి చెప్పలేదు. మూడో ఏడాదికి అతని మనసులో ఏముందో ఆమెకి అర్థమైపోయింది, తెలిసింది. అయినా కూడా తను మాత్రం ఎప్పుడూ అడగలేదు. చూశారా, ఒక చెప్పలేని నిశ్శబ్దం ఇద్దర్నీ ఎలా బంధించిందో. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ఒక నిశ్శబ్ద అంతరం. అతని వైపు నుంచి చూస్తే ఆమె తన జీవితంలో ఎప్పటికీ ఉండాలి అనుకున్నాడు. కాని ఆమె వైపు నుంచి చూస్తే తను అతన్ని కేవలం ఒక మంచి స్నేహితుడుగానే చూస్తోంది. కనీసం అతనికి కనిపించింది మాత్రం అదే. అంతే. ఆ నిశ్శబ్దం అలా కొనసాగుతుండగానే ఆమెకు వేరే చోట మంచి ఉద్యోగం వచ్చింది. వెళ్ళిపోయింది. ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు. చెప్పాలనుకున్నది చెప్పకుండానే అంతా ముగిసిపోయింది. ఇక మన కథలో మూడవ భాగం, ఒక నిర్ణయాత్మక ఒప్పుకోలు. ఇన్నాళ్లూ లోపల ఉన్నదంతా బయటకు వచ్చే సమయం ఆసన్నమైంది. చాలా కాలం గడిచిపోయింది. విధి మళ్లీ వాళ్ళిద్దర్నీ కలిపింది. వాళ్ళ ఆఫీస్లోని ఒక సహోద్యోగి పెళ్లిలో అనుకోకుండా మళ్లీ కలుసుకున్నారు. అతనికి అనిపించింది, ఇదే ఇదే సరైన సమయం. ఇన్నాళ్లు చెప్పలేకపోయింది, ఇప్పుడు చెప్పేయాలి అని నిర్ణయించుకున్నాడు. కాని నిజంగా ఇది సరైన సమయమేనా, లేక అప్పటికే చాలా ఆలస్యమైపోయిందా? ఎట్టకేలకు తన ధైర్యాన్నంతా కూడగట్టుకుని ఇన్ని సంవత్సరాలుగా తన గుండెలో దాచుకున్న ప్రతి భావాన్ని ఆమె ముందు పెట్టాడు. కాని అతను ఊహించింది జరగలేదు. ఆమె చాలా సున్నితంగా అతని ప్రేమను తిరస్కరించింది. ఇక నాలుగో భాగం, ఆ తిరస్కరణ తర్వాత మిగిలిన బాధాకరమైన నిజం. ఆ రోజునుంచి అతని జీవితం పూర్తిగా మారిపోయింది. భరించలేని బాధ. ఆ తిరస్కరణను అస్సలు జీర్ణించుకోలేకపోయాడు. ప్రతి రాత్రి ఆమె గురించిన ఆలోచనలతోనే గడిచిపోయేది. కొన్ని నెలలు గడిచాయి. అప్పుడు అతనికి ఆ వార్త తెలిసింది. ఆకాంక్షకు పెళ్లైపోయింది. ఈ వార్త అతన్ని పూర్తిగా కుంగదీసింది. ఆ బాధలోంచి బయటపడి మళ్లీ మామూలు మనుషులా మారడానికి అతనికి సరిగ్గా ఒక సంవత్సరం పట్టింది. ఆలోచించండి, ఒక సంవత్సరం! అతని గుండె ఎంతగా గాయపడిందో అర్థం చేసుకోవచ్చు. ఇక కథ చివరి అంకానికి వచ్చేసింది. ఐదవ భాగం, ప్రేమ వెనుక ఉన్న నిజమైన త్యాగం. అన్నీ మార్చేసిన ఒక చివరి సంభాషణ. ఒకసారి ఆఫీస్ పనిమీద ముంబై వెళ్ళినప్పుడు అనుకోకుండా అతనికి ఆకాంక్ష బెస్ట్ ఫ్రెండ్ రియా కనిపించింది. ఈ కలయికే కథకు అసలైన ముగింపు ఇవ్వబోతోంది. రియా చెప్పిన నిజం విని అతను షాకయ్యాడు. ఆకాంక్ష రహస్యమేంటంటే, మొదటిది, ఆమె కూడా అతన్ని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించింది. రెండవది, తన తల్లిదండ్రులు ప్రేమ వివాహానికి అస్సలు ఒప్పుకోరని ఆమెకు బాగా తెలుసు. మూడవది, వాళ్ళని బాధపెట్టడం ఇష్టం లేక, అలా అని ఇతని ఫీలింగ్స్తో ఆడుకోవడం కూడా ఇష్టం లేక తన ప్రేమను తనలోనే చంపేసుకుంది. అందుకే అతన్ని తిరస్కరించింది. అంతేకాదు, రియా ఇంకో విషయం కూడా చెప్పింది. ఆకాంక్ష అతన్ని రహస్యంగా గమనించేదని, అతను చూడనప్పుడు దూరం నుండి చూసి సంతోషపడేదని. ఇదంతా విన్న తర్వాత అతని కళ్ళు చెమ్మగిల్లాయి. కాని ఈసారి అది బాధతో కాదు, ఆమె మీద కోపం రాలేదు, గౌరవం, గర్వం కలిగాయి. తన వాళ్లకోసం, తను ప్రేమించిన వాడికోసం ఇంత పెద్ద త్యాగం చేసిన ఆమె ముందు తను చాలా చిన్నవాడిలా అనిపించాడు. చివరికి అతని మనసులో రెండు రకాల భావాలు. ఒకవైపు వాళ్ళిద్దరి తలరాతలు ఇలా అయ్యాయని విధిని తలుచుకుని బాధపడ్డాడు. కాని మరోవైపు ఆకాంక్షలాంటి ఒక గొప్ప అమ్మాయితో పరిచయం ఉన్నందుకు, తన జీవితంలో భాగమైనందుకు సంతోషపడ్డాడు. అదొక బాధలోంచి పుట్టిన ఆనందం. మరి కథనేమనాలి? ఇది చేజారిపోయిన ఒక అవకాశమా, లేక ప్రేమ కోసం చేసిన ఒక గొప్ప త్యాగమా? ఈ ప్రశ్నకు సమాధానం మీకే వదిలేస్తున్నా.